హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే నేను బీరకాయతో బీరకాయ ఎండుమిర్చి కాంబినేషన్లో చట్నీ అయితే చూపిస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూడండి ఒకసారి. అయితే ఒక స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. కొంచెమే ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఫస్ట్ ముందుగా అయితే పచ్చిశనగపప్పు వేసుకుని కొంచెం ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని వేయించుకోవాలండి. దాని తర్వాత ధనియాలు జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవైతే ఎక్కువసేపు మాడిపోకుండా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. అది వేగితే మనకు అర్థమైపోతుంది స్మెల్ కూడా. మాడిపోతే మాత్రం టేస్ట్ మారిపోతుందండి. చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి వేయించుకునేటప్పుడే. ఇవి వేయించుకున్న తర్వాత ముందుగా అయితే బీరకాయని శుభ్రంగా కడిగి తొక్క తీసుకొని కడుక్కున్న తర్వాత ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈ పప్పులు వేయించుకోవాలండి. ఇవి వేయించుకున్న తర్వాతే ఎండుమిర్చి వేయించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇవి మంచి కలర్ వచ్చాయి. ఇక వీటిని అయితే తీసేసి దానిలో ఇంకా ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి ముందుగా అయితే కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేగగానే ఎండుమిర్చి అయితే వేసుకుని చక్కగా వేయించుకోవాలండి. ఇవి కూడా మంచిగా వేగేంత వరకే వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే మాత్రం ఫ్లేవర్స్ అన్నీ మారిపోతాయండి. ఇలా ఎండుమిర్చిని కూడా చక్కగా వేగేంత వరకు వేయించుకోవాలి. ఆ ఎండుమిర్చి వేగినప్పుడు కూడా మనకు మంచి స్మెల్ అనేది అర్థమైపోతుంది. ఇవి వేగిపోయాయి అనుకోగానే ఇంకా వేరే ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. ఇక్కడ ఇవి వేగిపోయాయి, ఇప్పుడు నేను తీసేస్తాను, వేరే బౌల్లోకి అయితే తీసుకుంటాను. ఇవి తీసిన తర్వాత అయితే అదే కడాయిలో బీరకాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలండి. చక్కగా మగ్గిపోవాలి బీరకాయ ముక్కలు కూడా. కొంచెం ఆయిల్ ఉంచుకొని కడాయిలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అది సరిపోదు అనుకుంటే ఇంకా ఆయిల్ వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకునేటప్పుడే ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. వీటినైతే చక్కగా కలుపుకొని మూత పెట్టేసుకున్నామంటే బీరకాయలో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి బీరకాయ ముక్కలు అయితే చక్కగా మగ్గిపోతాయి. దీని మీద అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇలా బీరకాయ ముక్కలు మగ్గిపోతాయి మంచిగా. మగ్గిపోతున్న టైంలోనే ఈ టైంలో ఒక 2-3 రెబ్బల మందం చింతపండు తీసుకోవాలండి. చింతపండుని తీసుకుని దీనిలో అయితే కడిగి దీనిలో వేసుకోవాలి. ఇది కూడా చక్కగా ఉడికిపోవాలండి చింతపండు కూడా. ఇంకా దీని మీద మూత పెట్టుకుని ఉడికించుకుందాం. ఈ లోపు అయితే ఈ ఎండుమిర్చి అయితే చల్లగా అయిపోయాయండి. ఎండుమిర్చి పప్పులు కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా చల్లగా అయిపోయాయి. ఇప్పుడు ఒక్కసారి అయితే చూసేద్దాము. ఇదైతే బీరకాయ ముక్కలు అయితే ఆల్రెడీ మగ్గిపోయాయండి. ఇంకా దీనిలో అయితే కాస్త కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసుకుని కలుపుకొని ఒక్కసారి అయితే మూత పెట్టుకున్నామనుకోండి, ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా ముక్కలకైతే పడుతుంది. ఇక దీన్ని అయితే స్టవ్ ఆపేసుకుని చల్లార్చుకోవటమేనండి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ముందుగా అయితే ఈ ధనియాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేయించుకున్నాం కదా, వీటిని అయితే దీనిలో వేసుకుందాము. అలాగే ఎండుమిర్చి వేసుకుందామండి.
ఎండుమిర్చి కరివేపాకు వేయించుకున్నాం కదా, దాన్ని అయితే వేసుకుందాము. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకుందామండి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని దీన్ని అయితే మిక్సీ పట్టుకోవాలి. మనం కారం పొడికైతే ఎలాగైతే పట్టుకుంటామో అలాగే పట్టుకున్న తర్వాత ఈలోగా ఈ బీరకాయ ముక్కలు చల్లగైపోతాయి కదండి, దీన్ని అయితే దానిలో వేసుకొని మిక్సీ జార్లో వేసుకుని ఇంకా మొత్తం మిక్సీ పట్టేసుకోవడమేనండి. ఇలా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా ఉంటే బాగుండదు, టేస్ట్ ఉండదు. రోలు అవైలబుల్గా ఉన్న వాళ్ళైతే రోట్లో నూరుకుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇది పోపుకైతే ఒక ప్యాన్ పెట్టానండి. కాస్త ఆయిల్ వేసుకుని దానిలో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అలాగే ఒక ఎండుమిర్చి అయితే వేసుకున్నాను. ఇవి వేగిపోగానే కాస్త కరివేపాకు అయితే వేసుకోవాలి. ఈ కరివేపాకు వేసుకుని వేయించుకున్న తర్వాత ఈ పోపు చక్కగా వేగిపోగానే ఈ చట్నీలో అయితే వేస్తున్నా అండి. ఈ పోపుని ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎంత బాగుందో, కలర్ఫుల్గాను చాలా టేస్టీగా ఉందండి. ఒక్కసారి అయితే ట్రై చేయండి. Thank you for watching అండి.